ఎలాగైనా సరే అమర్ని బతికించమని ఆరు గుప్తాని వేడుకుంటుంది. ఇక దాంతో గుప్తా నీకున్న శక్తిని తిరిగి ఇచ్చేస్తూ ఆ జగన్నాథుడిని వేడుకుంటే నువ్వు అనుకున్న కోరిక నెరవేరుతుందని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ఇక దాంతో ఆరు హాస్పిటల్లో ఉన్న వినాయకుడి దగ్గరికి వెళ్ళి, స్వామి నా దగ్గరున్న స్పర్శ శక్తిని తిరిగి తీసేసుకుని ఎలాగైనా సరే నా భర్తను బతికించు స్వామి అని చెప్పి ఆరు స్వామిని వేడుకుంటూ ఉంటుంది. ఇక కొద్దిసేపటికి ఆరులో నుండి శక్తులన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి. మరోపక్క అమర్కి ఆపరేషన్ జరుగుతుంది. డాక్టర్ ఆపరేషన్ థియేటర్ల నుండి బయటకు వచ్చిన తర్వాత బాగి డాక్టర్ ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి అంటూ ఉంటే, బుల్లెట్ తీసేశామమ్మా, ఆయన ప్రాణాలకు ఎటువంటి ప్రమాదం లేదు అని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో ఆరుతో పాటు బాగి పిల్లలు వీళ్ళంతా కూడా ఆనందపడిపోతూ ఉంటారు. మొత్తానికి ఆరు అయితే తన శక్తులను త్యాగం చేసి అమర్ని బతికించుకుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.